ఒక గొప్ప విషయం ఏంటంటే అందరూ ప్రజలు కూడా కుల మతాలకు అతీతంగా ఐకమత్యంగా ఉన్నారు. అందరు కలిసి ఒకరికొకరికి సాయంగా నిలబడి ఈ వరద వచ్చినటువంటి సమయంలో ఒకరికొకరు అండగా నిలిచి ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారు. ముందుగా నేను గ్రామ ప్రజలు ఆ వరద సమయంలో చూపించినటువంటి చొరవకు, వాళ్ళు పరస్పర సహకారంతో ప్రజల ప్రాణాలను కాపాడుకోవటానికి తీసుకున్న చర్యలకు వారిని అభినందిస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన పరిణామం. ఇప్పటి వరకు ఇది బాగా జరిగింది. పెద్ద ఆఫీసర్లు కూడా, ఎంఆర్ఓ కూడా గ్రామానికి వస్తున్నాడు, లెక్కలు చూస్తున్నాడు. ఒకందుకు ఇవాళ రేపు ఆయన కూడా ఒక నివేదిక సమర్పిస్తాడు. మనం ప్రధానంగా కోరేది ఏంటంటే తక్షణం అయితే వాళ్ళు వీళ్ళు దాతలు సహాయం చేస్తున్నారు, కానీ ప్రభుత్వము ఇండ్లు కూలిపోయిన వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, ధాన్యం కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా కొంత అన్నం, బియ్యము, పప్పు సరఫరా చేస్తే రోజువారీగా వాళ్ళ వంట గింట నడుస్తూ ఉంటాయి, పొయ్యి వెలుగుతుంది ముందైతే. అది చాలా ముఖ్యం. ఆ రకమైన సహాయము అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇతరంగా ఏవేవైతే గ్రామము నిలదొక్కుకోవటానికి అవసరమో ఆ సహాయం చేయాలి. నాటు కొట్టుకుపోయింది, ఆయనకు అది జీవనాధారం, మరి వాళ్ళు ఆయన బతకాలి, సహాయం చేయాలి. ఇట్లాంటి విషయాలన్నింటినీ కలెక్టర్ గారి దృష్టికి, ఎంఆర్ఓ గారు ఎట్లాగూ చెప్తారు, కానీ కలెక్టర్ గారి దృష్టికి మేము కూడా తీసుకొని పోయి వీరికి తక్షణ సహాయము అందే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా గ్రామస్తుల కోరిక ఏమున్నదంటే ఈ తక్షణం మరమ్మతులు చేసి నీళ్లు నిలపగలిగితే, వచ్చే వాన నీళ్లు ఎంతో కొంత ఆగితే ఈ పంటన్నా మేము తీసుకోగలుగుతాం అనేది వాళ్ళ కోరిక. ఆ విధంగా చెరువు మరమ్మతు కూడా ప్రాధాన్యతనివ్వాలని చెప్పి, సహాయం అందించాలని చెప్పి మేము గవర్నమెంట్ను కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు జరిగిన చర్యలు బాగున్నాయి. ఇంకా కూడా వెంటనే ఈ సహాయం అందే విధంగా ఈ చర్యలు కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం.
రావిరాలలో జరిగిన నష్టంపై సీఎంను కలవబోతున్నారు.
సీఎంను కంటే కూడా మనం ముందు కలెక్టర్ని కలుస్తాం. కలెక్టర్ కలిసిన తర్వాత హైదరాబాద్లో కూడా పెద్దలు ఉన్నారు గవర్నమెంట్లో, అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం. వారికి సహాయం అందే విధంగా మేము చర్యలు
మీరు సందర్శించిన టైంలో కూడా బాధితులు స్పష్టంగా చెప్పారు, మాకు ప్రభుత్వం నుంచి ఏం సాయం లేదు, అధికారులు కూడా ఎవరు సహకరించరు.
ఉన్నారు. ఇప్పటికి అందలేదు.
దీన్ని ఎలా చూస్తారు సార్?
కానీ అంటే ఇక్కడ విషయం ఏంటంటే తొందరపడి మేము కూడా ఏమనటానికి లేదు. అధికారులు రోజు వస్తున్నారు, ఎంఆర్ఓ లెక్క ఎమ్మెల్యే గారు కూడా వచ్చిండ్రు,
ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, మంత్రి గారు వచ్చారు.
మంత్రి గారు కూడా వచ్చిండ్రు. కాబట్టి వాళ్ళు ఒక సహాయం అందించడానికి చర్యలు అయితే ప్రారంభించారు. కానీ ఈ సహాయము వేగంగా అందాలి. అది ఇవాళ చాలా ముఖ్యమైనటువంటి విషయం. చెరువు మరమ్మతు కూడా తొందరగా పూర్తయితే వాళ్ళకు కొంచెం భరోసా కలుగుతుంది. అది కొంచెం వేగవంతం కావాల్సినటువంటి అవసరం ఉంది. అది మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఇద్దరు సార్లు వస్తారు. వాళ్ళ నంబర్ ఉందా?
ఎప్పుడు పోతావు మరి? నువ్వు ఎప్పుడు తయారు చేస్తావు? రేపు తయారు చేస్తే ఎల్లుండి వాళ్ళు వస్తారు. ఏం అడుగుతావు నువ్వు? నువ్వు ఆఖరికి డిమాండ్స్ అని రాయాలి. ఏమని రాస్తావు?
చెరువు తక్షణం చెరువు చేయాలి.
తక్షణం చెరువు మరమ్మతు చేసి నీళ్లు నిలిచే విధంగా చర్యలు తీసుకోవాలి. కూలిన ఇండ్లకు ఇప్పుడు ముసలాం ఒకతే ఉంది, ఆడీడ ఆడుకొని తింటున్నారు. అటువంటి వాళ్లకు మరి మధ్యాహ్న భోజన పథకంలో వాళ్ళు ఉన్న వాళ్ళకు భోజనం మీరు పెట్టండి. మూడోది ఏంది? వాళ్లకు ఇండ్లు ఏదన్నా తాత్కాలికం ఏర్పాటు అయితే గవర్నమెంట్ చేయాలి, పునరావాసం చేయాలి. నాలుగోది ఏంది? గొర్రెలు పోయిన వాళ్ళకి ఏం సహాయం చేస్తారు? కోళ్ళు పోయిన వాళ్ళకి ఏం సహాయం చేస్తారు? ధాన్యం కొట్టుకపోయింది, లేవు వంటకు.
తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ ఉద్యమ రథసేనాని ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఇటీవల తుఫాన్ పరంగా నష్టపోయినటువంటి కుటుంబాలను సందర్శించేందుకు ఖమ్మం జిల్లా మరియు మహబూబాబాద్ జిల్లాకు రావడం జరిగింది.
ఆటోది కూడా అవసరంలో ఆటో ముచ్చట రాస్తారు.
వారికి సంపూర్ణంగా ఈ రావిరాల గ్రామ ప్రజల నుంచి స్వాగతం పలుకుతూ, వాస్తవంగా ఈ అకాల వర్షాలు, తుఫాన్ల వల్ల వాగులు పొంగినాయి. మున్నేరు వాగు కింద అనేక మంది ప్రజలు నిర్వాసితులయ్యారు. కట్టుబట్టలతోటి తినే ఆహారపు పదార్థాలతో పాటు పంట, ధాన్యం ఇవంతా కూడా డబ్బులు, ఇండ్లు కూడా కూలిపోయి మొత్తంగా కూడా నష్టం పెద్ద ఎత్తున ఈ రెండు జిల్లాల్లో చవిచూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మానుకోట జిల్లాలో కూడా నెల్లికుదురు మండలం ఈ రావిరాల గ్రామానికి సంబంధించినటువంటి చెరువు, పెద్ద చెరువు కట్టదెగి దాని కింద సాగు చేసుకునేటువంటి రైతాంగం యొక్క భూములన్నీ కూడా కొట్టుకపోవడం, మేట వేయడం, అదేవిధంగా అనేక
వచ్చే నెలలు ఒకటి వరదలు తీయాలి. ఇండ్లు కూలిపోయిన వాళ్ళకి కంపల్సరీ ఇండ్లు నిర్మించాలి. గొర్రెలు పోయిన వాళ్ళకు గొర్రెలకు ఆర్థిక సాయం, వాళ్ళకు డిమాండ్ ప్రకారం వాళ్ళకి ఎన్ని అయితే పోయినా అన్ని డబ్బులు వాళ్ళకు గవర్నమెంట్ కట్టి ఇవ్వాలి. అదేవిధంగా కట్ట కింద తెగిన పొలాలు కనీసం 100 నుంచి 150, 160 ఎకరాల భూమిని అన్యాయంగా ఇప్పుడు సేద్యం కాకుండా పోయింది. కాబట్టి మాకు నష్టపరిహారం 10,000 ఆర్థిక సాయంగా 10,000 రూపాయలు మాకు పంట నష్టం కాదు, మాకు 20,000 నష్టపరిహారం కట్టేయాలి. మాకు ఆ భూములకు సేద్యం చేసి అవి పంట పండేటట్టు మాకు నిధులు కేటాయించి మాకు తక్షణం వచ్చే యాసింగ్ క్రాప్కైనా కూడా మాకు పంటలు పండించే విధంగా ప్రభుత్వం ఆదుకోవాలి, అధికారులకు ఆదుకోవాలి అని మేము కోరుకుంటూ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.